కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్టణ టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయ.
కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, 9వ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదల TDP.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పిల్లలు ఆరోగ్యంగా ఉంటే సమాజం బాగుంటుంది. పిల్లల ఆరోగ్యమే మహాభాగ్యమని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. స్టాప్ డయేరియా క్యాంపెయిన్ 2024 కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థులకు చేతులు శుభ్రపరచడంపై అవగాహన కార్యక్రమాన్ని గురువారం గిరింపేట నగరపాలక ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ హాజరయ్యారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాకాల నేపథ్యంలో డయేరియా, మలేరియా వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రధానంగా కాచి చల్లార్చిన నీరు త్రాగడం, శుభ్రమైన తాజా ఆహార పదార్థాలను తీసుకోవాలన్నారు. విద్యార్థులంతా వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన పెంచుకోవాలని, ఇంటి వద్ద శుభ్రత పాటించాలన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో ముందస్తు నియంత్రణ చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. కమిషనర్ డాక్టర్ జె అరుణ మాట్లాడుతూ వర్షాకాల నేపథ్యంలో డయేరియా వంటి వ్యాధులు వ్యాపించకుండా అవసరమైన అన్ని ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. అన్ని వార్డుల్లో డయేరియా నియంత్రణ చర్యలు జరుగుతున్నాయని వివరించారు. వ్యాధులు రాకుండా విద్యార్థులు ప్రతిరోజు భోజనానికి ముందు, తరువాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలని పిలుపునిచ్చారు. డిప్యూటీ ఈవో చంద్రశేఖర్ మాట్లాడుతూ అన్ని పాఠశాలలలో హ్యాండ్ వాష్ కార్యక్రమాలను ఖచ్చితంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో భాగంగా చేతులను పూర్తి స్థాయిలో శుభ్రం చేసుకోవడం ఎలా అనే విషయాలపై వైద్యాధికారి స్వయంగా చేసి చూపించారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ విద్యార్థులతో ఉత్సాహంగా గడిపారు. విద్యార్థులతో మాట్లాడుతూ వారి యోగక్షేమాలు అడిగారు. మధ్యాహ్న భోజనశాలను పరిశీలించిన అనంతరం ఎమ్మెల్యే స్వయంగా విద్యార్థులకు భోజనం వడ్డించారు. అనంతరం విద్యార్థులు తినే భోజనాన్ని వారితో కలిసి వరుసలో కూర్చొని భోంచేశారు. కమిషనర్ డాక్టర్ జె అరుణ, ఇతర అధికారులు విద్యార్థులతో పాటు భోజనం చేశారు. కార్యక్రమం అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు.
నియోజకవర్గంలో ఏదైతే డయేరియా అనే ఒక డిజీజ్ అనేది వస్తుందని ఆల్రెడీ మన మున్సిపల్ కమిషనర్ గారు హెచ్చరించడం జరిగింది. ఇమీడియట్గా నేను తగు యాక్షన్ తీసుకోమని చెప్పంగానే మున్సిపల్ కమిషనర్ గారు ఇమ్మీడియట్గా పిల్లల్లో అవగాహన కల్పిస్తే పేరెంట్స్కి కూడా అనుకూలంగా ఉంటుందని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ స్కూల్ విజిట్ కూడా చేశాము. సో పిల్లలు ఎటువంటి ఆహారం తీసుకుంటున్నారు, అలాగే ఇక్కడ పరిశుభ్రంగా ఉందా లేదా, అలాగే ఎడ్యుకేషన్ ఏం స్టాండర్డ్స్ ఉంది, వీటన్నిటిపైన ఇవాళ ఇక్కడ ఒక విజిట్ చేద్దామని ప్లాన్ చేయడం జరిగింది సడన్గా. సో ఇవాళ పొద్దున అనుకున్నాం, ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. పిల్లలకంతా కూడా డయేరియా పైన ఒక డాక్టర్, అలాగే మున్సిపల్ సిబ్బంది ద్వారా ఈ స్కూల్ హెచ్ఎం గారికి, అందరికీ, టీచర్స్కి, పిల్లలు జరిగింది. సో నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, మనం ఇప్పుడే ప్రభుత్వంలోకి వచ్చాము, ఇంకా ఒక నెల రోజుల సమయం పట్టచ్చు అధికారులతో అన్ని రకాల రివ్యూస్ చేయడం. ఈ లోపలే వర్షం కారణంగా మలేరియా కావచ్చు, డయేరియా కావచ్చు, అనేక సమస్యలు రావచ్చు. వాటన్నిటిపైన అవగాహన తెచ్చుకొని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటే బాగుంటుంది అనేకే ఇది ఒక ప్రోగ్రాం ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. వీటన్నిటిని ప్రజలు కూడా గుర్తుపెట్టుకొని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అందరినీ హెచ్చరించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం అధికారుల పైన కూడా నిందలు వేయకుండా, మాకు అవి లేదు ఇవి లేదు అనకుండా ఈ గత నెల రోజులు అన్ని కోరుకుంటున్నాను. ఇంకా ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతాలన్నీ కూడా విజిట్ చేసి తగు చర్యలు తీసుకోవడానికి అధికారులను కూడా ఆదేశించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, 30వ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.